అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఇంకొక చిన్న కథ చదువుకుందామా? ఇది ఒక గురువు గారికి శిష్యులకి జరిగిన సంభాషణలు. గురువు దగ్గర మనం ఏం నేర్చుకుంటున్నాం అనేది. భగవంతుడు నీ మార్గాన్ని శుభ్రపరుస్తాడు అని భగవంతుడు గురించి గురువుగారు చెప్తూ ఉండేవారట. పూర్వం ఒక గురువుగారు ఉండేవారు. సన్యాసం తీసుకున్న అనేక మంది శిష్యులు ఆయనతో పాటే ఉండేవారు. ఆయన సూచనల ద్వారా ఆధ్యాత్మిక సాధన కూడా చేసేవారు. గురువుగారు వారి తప్పుల్ని అప్పుడప్పుడు సరిదిద్దుతూ ఉండేవారు. వారిని రకరకాలుగా ప్రశ్నిస్తూ పరీక్షిస్తూ జ్ఞాన మార్గంలో ముందుకు నడిపించేవాడు. ఒకరోజు ఆయన తోటలో విహారం కోసం వచ్చారు. గార్డెన్లోకి వచ్చారనమాట. అక్కడ ఒక శిష్యుడు ఆ గార్డెన్ని క్లీన్ చేస్తున్నాడట, శుభ్రపరుస్తున్నాడు. నేలపై పడి ఉన్న డ్రై లీవ్స్ని, పూలని, డ్రై పూలని, ఎండిపోయిన పూలని, చెత్త, గార్బేజ్ని అంతా ఊడ్చేసి చేటతో ఎత్తి దూరంగా పారేస్తున్నాడు. గురువు అతన్ని సమీపించి అతని దగ్గరికి వెళ్ళి, ఏం చేస్తున్నావు అని అడిగాట. క్లీన్ చేస్తున్నాను గురుదేవా అన్నట్ట, శుభ్రం చేస్తున్నాను గురుదేవా అన్నట్ట ఆ శిష్యుడు. ఈ గురువుగారు అడిగారట, బుద్ధుడికి ముందా తర్వాత అని ప్రశ్నించాడు. శిష్యుడు నవ్వుతూ ముందు తర్వాత రెండు అని చెప్పాట. శభాష్, నిజం చెప్పావు అని శిష్యుడు భుజం తట్టి నవ్వుతూ వెళ్ళిపోయాడు గురువుగారు. వారిద్దరి మధ్య జరిగిన సంభాషణని, కాన్వర్జేషన్ని మరొక శిష్యుడు విన్నాడు. అతనికి ఎంతో ఆశ్చర్యం కలిగింది. అరే, ఏంటి ఇలా మాట్లాడుతున్నారు వీళ్ళు అని. మొదటి శిష్యుడి దగ్గరికి వెళ్ళి, నేను ఈ పక్కనే మొక్కలకి నీరు పోస్తూ మీ మాటలు విన్నా. నేను ఈ మధ్యనే ఇక్కడికి వచ్చా కాబట్టి అంతా వింతగా అనిపిస్తోంది మీ మాటలు, ప్రవర్తన నాకేం అర్థం కావట్లేదు. గౌతమ బుద్ధుడు ఎన్నో ఇయర్స్ కిందటి వాడు కదా, చాలా ఏళ్ల క్రిందటి వాడు కదా అంటే, వన్స్ అపాన్ ఏ టైం అంటామే, అక్కడ వాడు. అలా చాలా ఏళ్ల క్రితం, చాలా సంవత్సరాలు గడిచిపోయినాయి అన్నమాట. దశాబ్దాలు అంటారు, అంటే హండ్రెడ్ ఇయర్స్, ట్వంటీ ఇయర్స్ అలాగా గడిచిపోయిన వాడు. ఇప్పుడు ఇక్కడ బుద్ధుడి పేరుతో ఎవరూ లేరు కదా, ఆయనకి ముందు తర్వాత నువ్వు శుభ్రం చేయటం ఏంటి? ఇంతకు గురువుగారు అడిగిందేంటి, నువ్వు చెప్పిందేమిటి? ప్లీజ్ నాకు చెప్పవా అని అడిగాడు ఈ శిష్యుడు. మనం ఎవరినైనా అడిగేటప్పుడు ఎప్పుడు ఏదైనా మనకి తెలుసుకోవాలనంటే చాలా ప్లీజింగ్గా అడగటం నేర్చుకోవాలి ఫస్ట్. నువ్వేం మాట్లాడావు చెప్పు అని అట్లా కోపంగా గట్టిగా మాట్లాడకూడదు. ప్లీజ్ చెప్పవా అని అడిగట. దాన్ని ప్రాధేయపడటం అంటారు అని ప్రాధేయపడ్డాడు. అప్పుడు మొదటి శిష్యుడు చెప్పాడు, గురువుగారు అడిగింది ఈ తోటలో నేను చేస్తున్న పని గురించి కాదు. ఇప్పుడు ఈ తోటలో, ఈ గార్డెన్లో ఎలాగైతే డ్రై లీవ్స్ని, కింద పడిపోయిన పూలని, ఫ్లవర్స్ని, పాడైపోయిన పళ్ళని అంటే ఫ్రూట్స్ని తీసేసి క్లీన్ చేస్తున్నాను, శుభ్రం చేస్తున్నాను, అలాగే గురువుగారి దగ్గర నుంచి కూడా నేను పొందిన జ్ఞానంతో నా దగ్గరకు వచ్చే నార్మల్ జనం ఉంటారు కదా, నార్మల్ పీపుల్, వాళ్ళ మనసుల్లో ఉన్న మూఢ నమ్మకాలని అంటే చాదస్తాలని, వారి జీవితాల్లోని మూర్ఖ ఆచారాలని తొలగిస్తున్నాను. కొంతమంది ఇలాగే ఉండాలి, ఇలాగే చెయ్యాలి అంటూ ఉంటారు కదా, అలాగే అలాంటివన్నీ తీసేస్తున్నాను. వారి హృదయాల్ని, హృదయాలంటే మనసుని శుభ్రపరుస్తున్నాను. ఈ లోకంలో ఇంతకుముందు ఎందరో బుద్ధులు జన్మించారు, ఇంతలో ఎందరో బుద్ధులు భవిష్యత్తులో కూడా జన్మిస్తారు. భవిష్యత్తులో అంటే ఫ్యూచర్లో కూడా జన్మిస్తారు. రాబోయే బుద్ధుడి బోధనలు ప్రజల హృదయాల్లో అంటుకోవాలి అంటే, నాటుకోవాలి అంటే ముందుగా వారి మనసులు పరిపక్వం కావాలి. అందుకోసం వారిని సిద్ధం చేస్తున్నాను. అందుకే ముందు అన్నాను. ఇక నాకంటా ముందు ఎంతోమంది బుద్ధులు వచ్చిపోయారన్న విషయం గురుగారి నుంచే తెలుసుకున్నాను కదా, కాబట్టి తర్వాత వెనక అన్నాను. గతకాలం నాటి బుద్ధులకు రాబోయే బుద్ధులకు మధ్యలో ఉన్నాను కాబట్టి ముందు వెనక అని చెప్పాను. గురువుగారు ఆ అర్థాన్ని గ్రహించారు కాబట్టి మెచ్చుకొని వెళ్ళిపోయారు అన్నాడు. తోట అంటే గార్డెన్, గార్డెన్ అంటే ఈ లోకం, ఈ యూనివర్స్ అన్నమాట. యూనివర్స్లో ఉన్న జనాలు, జనాలంటే పీపుల్.
ఈ యూనివర్స్లో ఉన్న జనాలు అని, లోకులు అని అర్థం. ఎండుటాకులు అంటే డ్రై లీవ్జు, రాలిపోయిన పూలు, కుళ్ళిన పళ్ళు అంటే మూఢ విశ్వాసాలు, మూర్ఖ ఆచారాలు అని. శుభ్రం చేయటం అంటే క్లీన్ చేయటం అంటే రాబోయే బుద్ధుడి కోసం లోకాన్ని సిద్ధం చేయటం అని, రెడీ చేయటం, రాబోయే బుద్ధుడి కోసం లోకాన్ని రెడీ చేయటం అని కొత్త శిష్యుడికి అర్థమైంది. ప్రధానమంత్రి, రాష్ట్రపతి అంటే ప్రైమ్ మినిస్టర్ కానీ ప్రెసిడెంట్ కానీ అలాంటి వాళ్ళు రావడానికి ముందు వాళ్ళు వచ్చే మార్గాన్ని, అంటే ఆ మార్గం అంటే ఏమిటి, ఆ రోడ్డుని శుభ్రం చేయిస్తారు. అలాగే ఒక బుద్ధుని రాకకు ముందు ఆయన మార్గాన్ని ఎవరో ఒకరు సుగమం చేస్తూ ఉంటారు అని మనం తెలుసుకోవాలన్నమాట. అలాగే మనం ఎప్పుడు మంచి మాటలు వింటూ ఉండాలి, మంచిగా నలుగురిని కూడా మంచిలో నడిపిస్తూ ఉండాలి. మనకి తెలిసిన మంచిని నలుగురికి చెప్పి మంచి మాటలు చెప్తూ ఉండాలి అని మనం ఈ శిష్యుడి ద్వారా మనం నేర్చుకున్నాం. మనం కూడా ఎప్పుడు మంచి దోవలో నడవాలి అని తెలుసుకుంటూ మనం ఈ కథని ముగించుకుందాం. బాగుంది కదా కథ. మనందరం మంచి దోవలో నడుస్తాం కదా, గురువుగారులు చెప్పిన మాట వింటాం.